జ్యోతి?
మర్చిపోయారా అత్తమ్మ, ఇవాళ ఒకటో తారీఖు. ఇవాళ మిమ్మల్ని చిన్న కొడుకు చిన్న కోడలు వచ్చి తీసుకుపోతారు. మీకు ఆకలేస్తుంది, నాస్తా ఆమె అక్కడ చేసి ఉంటది, అక్కడ పోయి తినండి.
చిన్నోడు పొద్దున్నే ఫోన్ చేసిండమ్మా, ఈ నెల ఏందో పని ఉందంట వానికి.
హలో అమ్మా, కొంచెం ఆఫీస్ పని మీద నేను పది రోజులు బయటికి వెళ్తున్నా అమ్మా. అట్లనే మీ కోడలు కూడా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నది. ఈ నెల నువ్వు రాకు, నువ్వు జర కొంచెం.
అమ్మయ్య, ఈ నెల తప్పించుకున్నాం. వావ్, అయితే మనం టూర్కి వెళ్దామా?
ఇదేం మాటమ్మా, ఆల్రెడీ అందరు ముంగటనే అని ఒప్పుకున్నారు కదా, నెల రోజులు నేను చూసుకోవాలి, నెల రోజులు వాళ్ళు చూసుకోవాలని. ఇవాళ ఒకటో తారీఖు, ఇంతలో ఒకటో తారీఖు ఏం పని పడ్డదానికి?
నాకేం తెలుసు నాయనా.
అత్తమ్మ అవన్నీ మాకేం తెలియదు, నువ్వు వాళ్ళకి ఫోన్ చేసుకో, వాళ్ళతోనే వెళ్ళిపో. ఇక నేను ఉంచుకోలేను ఇంకా నేను.
దేవుడా, ఈ రోజులు నాయనా, ఈ కష్టాలు నాకేం బాధలు ఇవన్నీ.
నాని బ్రేక్ఫాస్ట్.
పొద్దున నా కడుపు నిండిపోయింది, నాకు కొంచెం నువ్వు తిను.